Saranga YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ ఖైదీ. ప్రముఖ రచయిత్రి, అనువాదకురాలు, కేంద్ర సాహిత్య అకాడమీ వారి అనువాద పురస్కార గ్రహీత, ప్రముఖ రచయిత కొడవటిగంటి కుటుంబరావు గారి కుమార్తె శ్రీమతి ఆర్. శాంత సుందరి గారు చేసిన అనువాదం ఇది. దీనికి మూలం హిందీ రచయిత సుష్మా మునీంద్ర రచన. వినండి ఖైదీ. చాలా కాలం తర్వాత సాజన్ నామ్దేవ్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఈసారి దాని మీద జైలు వాళ్ళ స్టాంపు లేదు. అంటే తను విడుదలై ఇంటికి వెళ్ళి ఉంటాడు అనుకుంటూ పూర్ణ ఉత్తరం చదవసాగింది. పూర్ణ ఒక రచయిత్రి. పాఠకుల దగ్గర నుంచి ఆమెకు ఉత్తరాలు రావడం మామూలే. కానీ 6-7 ఏళ్ల క్రితం ఆమెకి ఒక విచిత్రమైన కార్డు వచ్చింది. అది ఒక ఖైదీ రాసింది. ఏదో పత్రికలో మహిళా ఖైదీల గురించి పూర్ణ రాసిన కథ చదివి అతను ఆమెకి ఉత్తరం రాశాడు. కొందరు దయగల సంపాదకులు ఖైదీల కోసం ఉచితంగా తమ పత్రికలు పంపిస్తారని, ఒక పత్రికలో పూర్ణ కథ చదివి తను చలించిపోయాడని రాశాడు. ఆ కార్డు మీద సెంట్రల్ జైల్ సీలు, అడ్రస్సు ఉన్నాయి. ఒక ఖైదీకి అంత సాహిత్యాభిలాష ఉండడం చూసి పూర్ణ ఆశ్చర్యపోయింది. పూర్ణ అతనికి జవాబు రాసి పోస్ట్ చేసింది. దాంతో సాజన్కి ఉత్సాహం వచ్చి తన గురించి వివరంగా ఆమెకు మళ్ళీ ఒక ఇన్లాండ్ కవర్ రాశాడు. మీలాంటి వాళ్ళు రాసే కథలు మాలాంటి ఖైదీలకు ఎంతో ఊరటని ధైర్యాన్ని ఇస్తాయి. నేను ఇంటర్ పాస్ అయిన ఒక మామూలు మనిషిని. భివండీలో నేను మా అన్న ఒక పాన్ షాప్ నడిపేవాళ్ళం. మా కొట్టు విషయంలో ఒక వ్యక్తికి మాకు తరచూ తగాదా జరుగుతుండేది. ఒకసారి మా గొడవ కొట్లాటగా మారింది. నేను కొట్టిన దెబ్బ తగలరాని చోట తగిలి అతను చనిపోయాడు. నేను చంపాలని అనుకోలేదు. ప్రమాదవశాత్తు అలా జరిగింది. నాకు యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అప్పుడు నాకు 22 ఏళ్ళు. నాకప్పటికి పెళ్లి కాలేదు. కుటుంబం అని చెప్పుకునేందుకు అన్న, వదిన, వాళ్ళ పిల్లలు మాత్రమే ఉన్నారు నాకు అని రాశాడు. పూర్ణకు అతని మీద జాలేసింది. కలలు కనే వయసులో పాపం అతను జైలు పాలయ్యాడు. 14 ఏళ్ల తర్వాత బయటికొచ్చాక ఇక అతనికి కలలు, ఆశలు ఏవీ మిగిలి ఉండవు. పూర్ణ జవాబు రాయకుండా ఉండలేకపోయింది.
అపరాధాన్ని ఒప్పుకున్న మీరు చాలా మంచి మనిషని అనాలి. జరిగిన దానికి విచారించకండి. బయటకొచ్చాక సమాజానికి ఉపయోగపడుతూ మంచి మనిషిగా పేరు తెచ్చుకోండి. నిరాశపడొద్దు. నా దగ్గర ఉన్నవి ధైర్యం చెప్పే మాటలు మాత్రమే. అవే మీకు నేను ఇవ్వగలను. మీ మనసుని, ఆశలను నిర్మలంగా ఉంచుకుంటారని నమ్ముతున్నాను. దానికి జవాబుగా సాజన్ ఆమెకి జైలు జీవితం గురించి, నేటి ఖైదీల గురించి చాలా పెద్ద ఉత్తరం రాశాడు. పూర్ణని ఆకాశానికి ఎత్తేశాడు. అంత పెద్ద రచయిత్రి అయి ఉండి తనకు ఉత్తరాలు రాస్తున్నందుకు కృతజ్ఞతలు తెలిపాడు. పూర్ణ రచనలు చదివాక తన ఆలోచనల్లో చాలా పెద్ద మార్పు వచ్చిందని రాశాడు. ఇంట్లో భర్త గాని కూతుళ్ళు గాని పూర్ణ రచనల్ని పెద్దగా పట్టించుకోరు. వాటిని చదవాలన్న ఆసక్తి కూడా వాళ్లకు ఉండదు. భర్త ఎప్పుడూ ఢిల్లీలోనే ఉంటాడు. ఆయనకు రాజకీయాల్లో ఆసక్తి. కూతుళ్లకు 24 గంటలు చదువుతోనే సరిపోతుంది. ఇలా తరచూ సాజన్ రాసే ఉత్తరాల వల్ల పూర్ణ మనసులో ఇక ఎప్పుడూ అతన్ని గురించిన ఆలోచనలే ఉంటూ ఉండేవి. మానవ హక్కుల దినం రోజున పూర్ణ ఒక సభలో చాలాసేపు మాట్లాడుతుంది. సాజన్ పేరు చెప్పకుండా అతను రాసే ఉత్తరాల గురించి చెప్పింది. అతను జైల్లో మిగతా ఖైదీలకు కూడా సాహిత్యంలో ఆసక్తి కలిగిస్తున్నాడని, అతనికి జీవించే కళ పట్టుబడిందని, ఖైదీల్లో మార్పు వస్తే వాళ్ళు కూడా జనజీవనంలో కలిసిపోయి మంచి పౌరులుగా బతకగలుగుతారని, ఇంకా సిద్ధాంతాలు, ఆదర్శాలు, పురోగతి, మానవ సంబంధాలను అర్థం చేసుకోవడం లాంటి పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడేసరికి సభ చప్పట్లతో దద్దరిల్లింది. తరువాత పూర్ణ సాజన్ ఉత్తరాల కోసం ఎదురుచూడడం మొదలుపెట్టింది. మధ్యలో ఒకసారి తన శిక్షాకాలం పూర్తి కావస్తోందని, పెరోల్ మీద భివండీకి వెళ్లానని, తనను సెంట్రల్ జైలు నుంచి మరో ఓపెన్ జైల్లోకి మార్చారని, మీరు ఇలాగే నా మీద ఆప్యాయత చూపిస్తుంటే నా మిగతా సమయం సుఖంగా గడిచిపోతుంది అని రాశాడు. ఆ ఉత్తరం చదివాక పూర్ణ మనసులో రకరకాల ఆలోచనలు తలెత్తసాగాయి. అసలు జైల్లో ఉంటే ఖైదీలందరూ నేరస్తులేనా? ఒకవేళ అలా అయితే ఆ నేరానికి కారణాలేంటి? ఒకసారి జైల్లో ఉండి వచ్చాక వాళ్లను సమాజం తమతో ఎందుకు కలుపుకోదు? వాళ్ళు మారి మంచి మనుషులుగా ప్రవర్తించడం మొదలుపెట్టినా ఎవరూ వాళ్ళని ఎందుకు నమ్మరు? అసలు జైల్లో ఖైదీల జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకునేందుకు ఎవరైనా ప్రయత్నిస్తారా? ఎందుకు ప్రయత్నించరు?
ఆ తర్వాత పూర్ణకి సాజన్ దగ్గర నుంచి ఇంకో ఉత్తరం వచ్చింది. మేడం గారు, శిక్ష పూర్తయి ఇంటికి వస్తున్నాను. అందరూ నన్ను ఎలా ఆదరిస్తారో తెలీదు. మీరు మట్టుకు నాకు చాలా సాయం చేశారు. మీ సాయం, భరోసా నేను మళ్ళీ ఒక మనిషిగా బతికేందుకు తోడ్పడుతుందనుకుంటాను. మళ్ళీ ఇవాళ ఈ పోస్ట్ కార్డు వచ్చింది అతని దగ్గర నుంచి. మేడం గారు, మీకు బహుశా నేనొక స్వార్థపరుడినని, జైలు నుంచి బయటకొచ్చాక మిమ్మల్ని మర్చిపోయానని అనుకుంటూ ఉండొచ్చు. కానీ అది నిజం కాదు. నేను మిమ్మల్ని ఎన్నటికీ మర్చిపోను. ఒక పెళ్లికి మీ ఊరు దగ్గరలో ఉండే ఊరికి వస్తున్నాను. నేను మీ దర్శనం చేసుకోవడానికి వస్తున్నాను. పూర్ణ ఈ విషయం భర్తకి పిల్లలకు చెప్పింది. అంతే, ఒక్కొక్కళ్ళు అభ్యంతరం చెప్పడం మొదలుపెట్టారు. అమ్మా, ఒక ఖైదీ నిన్ను కలవడానికి రావడమా? ఊహు, వద్దు. ముక్కు మొహం తెలియని ఆ ఖైదీని ఇంట్లోకి రానిస్తావా? చూడమ్మా, అతన్ని ఖైదీ అనొద్దు, అతనికి ఒక పేరుంది అంది పూర్ణ. పూర్ణ, ఖైదీని ఖైదీ అనక ఇంకేమంటారు? అనవసరంగా నా ఇంటికి ఎవరూ రావడం ఇష్టం ఉండదు. నేనెప్పుడూ ఇంట్లో ఉండను. వయసులో ఉన్న ఇద్దరు ఆడపిల్లలున్నారు మనకు. ఆ ఖైదీ ఎటువంటి వాడో, అతని గతం ఎలాంటిదో, చేసిన నేరం ఏమిటో మనకు తెలీదు. నువ్వే అనవసరంగా పరిచయం పెంచుకుని ఇంటికొచ్చేట్టు చేసుకున్నావు. అతని గురించి నీకు అసలేం తెలుసు అన్నాడు భర్త. అతను ఉత్తరాల్లో అంతా రాశాడు కదండి. అంటే అతను రాసిందంతా నమ్మడమేనా? నేరస్తుడు ఎప్పుడన్నా తను చేసిన నేరాన్ని ఒప్పుకుంటాడా? అసలు అతను మనింటికి రావడం ఎందుకు? నన్ను కలవాలని ఇంకెందుకు? ఏ పని లేనిదే ఈ రోజుల్లో ఎవరూ ఎవరిని కలవటం లేదు. పట్టపగలే దొంగతనాలు, మర్డర్లు జరుగుతున్నాయి. మనసులో ఏ దురుద్దేశంతో వస్తున్నాడో. పూర్ణ కూడా ఇక అనుమానించసాగింది. పిల్లలు, మొగుడు బాగా భయపెట్టేసరికి ఆమెకి నిజంగానే హడలు పుట్టింది. ఎటూ తేల్చుకోలేక ఆలోచనలతో కొట్టుమిట్టాడింది. భర్త ఢిల్లీ వెళ్తూ, పూర్ణ, అతనికి ఉత్తరం రాయి, నువ్వొచ్చే సమయానికి నేను ఊళ్ళో ఉండటం లేదు అని రాయ్ అన్నాడు. పూర్ణ ఆలోచనల్లోంచి పూర్తిగా తేరుకోలేకముందే ఒకరోజు మధ్యాహ్నం ఇంట్లో పూర్ణ ఒక్కతే ఉన్న సమయంలో సాజన్ వచ్చాడు. బెల్ మోగ్గానే పూర్ణ తలుపు తీసింది. గ్రిల్ డోర్ బయట నిల్చున్న సాజన్ నమస్కారం పెట్టాడు. కొన్ని నిమిషాల పాటు పూర్ణ గ్రిల్ డోర్ తీయకుండా బొమ్మలా నిలబడే ఉండిపోయింది. మీరు మేడం గారే కదా? నేను సాజన్ నామదేవ్ని, నాసిక్ జైల్లో.
ఆ రండి అంటూ తలుపు తెరిచింది. నా జీవితాన్ని మంచిదారిలో పెట్టిన మిమ్మల్ని ఎప్పుడు చూస్తానా అని చాలా తొందరగా ఉండేది. మిమ్మల్ని చూసేందుకే ఇంత దూరం వచ్చాను అన్నాడతను. ఓ అలాగా, కూర్చోండి అంటూ పూర్ణ అతన్ని లోపలికి రమ్మనకుండా వరండాలో ఉన్న కుర్చీలో కూర్చోపెట్టింది. మంచి ఎండలో వచ్చాడు, మంచినీళ్ళివ్వాలి. కానీ తన వెనకాలే అతను లోపలికి వచ్చి నన్నేమైనా చెయ్యడు కదా. తనేమో అంత ఇంట్లో ఒక్కతే ఉంది, అతనేమో హత్య చేసి జైలుకెళ్ళినవాడు అనుకుంటూ అక్కడే నిలబడిపోయిందామె. మహారాష్ట్ర నుంచి మధ్యప్రదేశ్కి కేవలం ఆమెను చూసి కృతజ్ఞతలు చెప్పుకునేందుకు వచ్చాడు సాజన్. ఉత్తరాల్లో దొరికిన ఆత్మీయతే ప్రత్యక్షంగా కూడా దొరుకుతుందన్న ఆశతో వచ్చాడు. కానీ పూర్ణ ధోరణి చూస్తే మరోలా ఉంది. మేడం గారు, నేను వచ్చి మీకేమీ ఇబ్బంది కలిగించలేదు కదా అన్నాడు. లేదు లేదు, మిమ్మల్ని కలుసుకోవడం నాకు కూడా బాగుంది అందామె ముక్తసరిగా. మీరే కనుక నాకు ధైర్యం చెప్పి ఉండకపోతే ఈరోజు నేను ఈ స్థితికి వచ్చేవాణ్ణి కాను అని ఏమిటేమిటో చెప్తున్నాడు అతను. కానీ పూర్ణకి గుండె దడ తగ్గలేదు. వరండాలోంచి కదలడానికి భయపడసాగింది. చివరికి గొంతు పెగిల్చుకుని, ప్రస్తుతం ఏం చేస్తున్నారు అని అడిగింది. అన్నయ్య వదినలతోనే ఉంటున్నాను. పాన్ షాప్తో పాటు సమోసాల దుకాణం తెరిచాడు అన్నయ్య. వాళ్ళిద్దరికీ వీలైనంత సాయం చేస్తున్నాను. అయితే బావున్నారన్నమాట అంది. అంతే, ఆ పైన మాటలు కరువైనాయి. అయితే మేడం, నేను ఇంక వెళ్తాను. మిమ్మల్ని చూశాను, సంతోషం. అరే, ఏమీ తీసుకోకుండానే అందామే మర్యాదకి. మరోసారి చూద్దాం, ఇక నాకు సెలవిప్పించండి అంటూ చాలా నిరాశగా వెనుతిరిగాడు. వచ్చినప్పుడున్న ఉత్సాహమంతా చల్లారిపోయింది. పూర్ణ బాగా పేరున్న రచయిత్రి. సమాజాన్ని బాగు చేయాలనుకుని ఎన్నో గొప్ప రచనలు చేసింది. ఆ రచనల్లో ఆవిడ వెలుబుచ్చిన భావాలేవి ఆవిడ ప్రవర్తనలో సాజన్కి కనిపించలేదు. సరిగ్గా మాట్లాడను కూడా లేదు ఆవిడ. వెళ్తున్నవాడల్లా ఆగి ఒక ప్యాకెట్ జేబులోంచి తీసి, మేడం, ఈ చిన్న వస్తువు మీకోసం, నచ్చుతుందో లేదో, ఏదో నా బుద్ధికి తోచింది తెచ్చాను అనేసి అతను బయటికెళ్ళిపోయాడు. ఆవిడ ఆ ప్యాకెట్ అందుకోబోయేసరికి బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు.
నన్ను గురించి సాజన్ ఏమనుకుంటాడు? తనలాంటి వాళ్ళ జీవితాలను కథావస్తువుగా తీసుకుని గొప్ప గొప్ప రచనలు చేసే నేను నిజంగా అటువంటి వ్యక్తి ఎదురైతే మొహం చాటేస్తానని, నేనొక రెండు నాలుకల మనిషినని అనుకుంటాడా? పూర్ణ దృష్టి బల్ల మీదున్న ప్యాకెట్ మీద పడింది. ప్యాకెట్ విప్పి చూసింది. లోపల ఒక పెన్ను, కాస్త ఖరీదైందే, అంటే సాజన్ లాంటివాడికి. అందులో ఒక చిన్న చీటీ ఉంది. రచయితకు ఇంతకన్నా ఏమివ్వాలో నాకు తెలియలేదు అని ఉంది. పూర్ణకి తన మీద తనకే అసహ్యం వేసింది. ఎంతో గౌరవంతో శ్రమ తీసుకుని కానుక కూడా కొనుక్కొని వచ్చిన ఒక అభిమానికి తానిచ్చిన స్వాగతం ఎంత ఘోరంగా ఉందో అని అనుకోగానే ఆమెకి నీరసం ముంచుకొచ్చింది. సాజన్ ఖాళీ చేసి వెళ్ళిన కుర్చీలో కూలబడిపోయింది.